దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని మనం నిజంగా విని గ్రహించినట్లయితే అది మన హృదయంలోనికి, మన హృదయం అనే పలక మీద కనుక మనం రాసుకున్నట్లయితే మన జీవితాల్ని మారుస్తుంది. మార్పు చెందుతాము, మారు మనసు పొందుకుంటాము. చూడండి, మనం ఆహారము తింటాము అంతే, తిని నమిలేస్తాము, లోపలికి వెళ్ళిపోతుంది కదా. అంటే తినేంతవరకు కూడా మన పని, అంటే దేవుని యొక్క పని కూడా మనము ఏమి చేయాలో వాక్యాన్ని విని గ్రహింపు గనక మనలో ఉండినట్లయితే దేవాతి దేవుడు పరిశుద్ధాత్ముడు మనల్ని ఏ విధంగా నడిపించాలో ఆ విధంగా నడిపిస్తాడు. అందుకే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో నాలుగో అధ్యాయం పన్నెండు వచనంలో చూసుకున్నట్లయితే, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై, అవును కదా, ఎందుకంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అన్నారు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను. ఆ వెలుగు మన మీద ప్రకాశించినట్లయితే, ఇదిగో దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు. అంటే అది నిజంగా మనం వినినట్లయితే, గ్రహించినట్లయితే అది ప్రాణాంతకములంట ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. అది అంత లోతుగా వెళ్తుందంటే మనం తినేటువంటి ఆహారమే అరిగిపోయి మన శరీరంలో రక్తంగా మారి మనకు శక్తినిస్తుందంటే దేవుని యొక్క వాక్యము ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను కూడా ఇది విభజిస్తుందంట. అంటే దేవుని యొక్క వాక్యము ఎంత శక్తి కలిగినటువంటిదో, ఎంత బలమైనదో మనం గ్రహించుకోవట్లేదు. అది గనక మనం గ్రహించుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యము మనల్ని క్షణమాత్రంలో మార్చగలదు. మార్పు చెందుతాము, మారు మనసు పొందుకుంటాం. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, మనందరికీ తెలిసినటువంటి వాక్యం చూసుకున్నట్లయితే మరి ఆనాడు ఆనాడు మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఎక్కడికి వెళ్తున్నా అనేక మంది జనాలు ఆయన వెంబడించేవారు. ఈ దినాన కూడా మనుషులు అనేక మందిని వెంబడిస్తూ ఉన్నారు కదా. ఎవరైనా బాగా పేరున్నటువంటి వ్యక్తి వస్తే కనుక తండోపతండాలుగా వెళ్ళిపోతారు. ఒక రాజకీయ నాయకుడు వచ్చాడంటే, ఈ రాష్ట్రానికి దేశానికి సంబంధించిన నాయకుడు వస్తే అనేక మంది జనాలు వెళ్ళిపోతారు. ఎందుకు? చూడటానికి. అలాగే ఈ లోకానుసారంగా పేరు పొందినటువంటి వారు, యాక్టర్స్ అని అనేక రకాలైనటువంటి వారు ఎవరైనా వస్తే వారిని చూడడానికి తండోపతండాలుగా వెళ్తూ ఉంటారు. ఆ దినాల్లో కూడా అనేక మంది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని చూడడానికి అనేక మంది వస్తూ ఉండేవారు. అయితే దేవాతి దేవుడికి ప్రతి దానికి ప్రభువారు ఒక ప్రణాళిక. ఆయన వెళ్ళాడంటే అనుకోకుండా వెళ్ళడం మనకులాగా, ఆయన అనుకునే ఒక పని మీద ఆయన వెళ్తాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయంలో ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. యెరికో గుండా ఆయన వెళ్తున్నాడు, వెళ్ళవలసి వచ్చింది. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఒక వైద్యుడు, డాక్టరు రోగి కొరకే కానీ, అనారోగ్యంగా ఉన్నవాడికే కొరకు కానీ, ఆరోగ్యంగా ఉన్నవాడి కొరకు కాదు. అలాగే ఈ వైద్యుడు, ఈ పరమ వైద్యుడు మన ప్రభువు, ఇదిగో ఎవరైతే గనక శారీరక రోగాలు కాదు కానీ మన ప్రభువు ఇదిగో ఆత్మానుసారంగా ఆత్మ రోగాల చేత పీడింపబడుతున్నటువంటి వారిని, ఇదిగో మార్పు లేకుండా మారు మనసు లేకుండా జీవిస్తున్నటువంటి వారిని, వారిని బాగు చేయటానికి, అటువంటి వారిని స్వస్థపరచటానికి, ఆత్మ అనే రోగం పట్టినటువంటి వారికి వైద్యం చేయటానికి అనేకమైన ప్రాంతాల్లో ఆయన తిరుగుతూ ఉండేవాడు. అదేవిధంగా ఆయన యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య. చూడండి, ఇప్పుడు కూడా చేస్తూ ఉంటారు. ఒక పని ఒప్పుకుంటే ఒక పది మంది లేకపోతే ఐదుగురు చేసేసి ఆ వచ్చిన డబ్బుల్ని పంచుకుంటూ ఉంటారు. ఐదుగురు ఉన్నారు, వెయ్యి వచ్చిందనుకోండి, రెండేసి వందలు తీసుకుంటూ ఉంటారు. అంటే గుత్తగా తీసేసుకుంటారు. ఆ దినాల్లో కూడా ఇదిగో సుంకపు గుత్తదారుడు అంటే రాజు దగ్గర ఆనాడు రోమా సామ్రాజ్యంలో ఇదిగో నేను పన్ను వసూలు నేను చేసుకుంటాను, మీకు కట్టవలసింది మీకు కట్టేస్తాను, మిగిలింది నేను తీసుకుంటానని. అంటే ఇంక ఎంత వస్తే అంత తీసుకుంటాం, అక్కడ ఇవ్వటం.
ఇక్కడ మూడు వందలు కనుక జక్కయ్య తీసుకుంటే అక్కడ వంద ఇవ్వటం, లేకపోతే నూట యాభై ఇవ్వటం, నూట యాభై తీసేసుకుంటామాట. ఎందుకు? గుత్తగా తీసుకున్నాడు. ఇదిగో ఇంతకాలం మనం కూడా పని చేసుకుని ఏం చేస్తాం, ఒక రోజులో చేసేదాన్ని ఐదారు గంటల్లో చేస్తూ ఉంటారు. ఇదిగో సొంకపు గుత్తదారుడు ధనవంతుడైన జక్కయ్య అని పేరు గల ఒకడు యేసు ఎవరు అని చూడగోరు. అంటే యేసు ఎవరో ఇతను అనేకసార్లు విన్నాడు. ఇతడు గుడ్డివారికి కళ్ళిచ్చాడు, కుంటివారికి నడకనిచ్చాడు, చనిపోయినటువంటి వారిని కూడా లేపాడని ఈ యొక్క సుంకపు గుత్తదారుడైనటువంటి జక్కయ్య అనేక సార్లు విన్నాడు. ఈయన ఎవరినో చూడాలి. మనం కూడా ఒక పేరున్నటువంటి వారిని, ఒక సెలబ్రిటీని వచ్చినప్పుడు ఈయన ఎవరో చూడాలి, ఈయన ఎవరో చూడాలని ఏం చేస్తాం, పరిగెట్టుకుంటూ వెళ్తాం. ఇదిగో ఈ జక్కయ్య కూడా యేసు ఎవరో అని చూడగోరెను కానీ పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండటం వలన చూడలేకపోయింది. పొట్టివాడు కానీ చాలా గట్టివాడు, తెలివైనటువంటి వాడు. ఎవరి దగ్గర డబ్బులు ఏ విధంగా తీసుకోవాలో ఈయనకి తెలుసు. ఈ దినాల్లో కూడా అనేక మంది ఈ లోకాసురుడి తెలివితేటలను బట్టి అమాయకుల్ని ఏ విధంగా, అమాయకుల దగ్గర ఏ విధంగా ఏ పని చేయించుకోవాలి, ఏం డబ్బు తీసుకోవాలి, ఎలాగ వారిని వాడుకోవాలో కొంతమందికి బాగా తెలుసు. ఆ దినాల్లో జక్కయ్య కూడా అదే విధంగా చేసేవాడు. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యేసు ఎవరు అని చూడగోరని కానీ పొట్టివాడినందు జనులు గుంపుకూడినట్టు వలన చూడలేకపోయాను. అప్పుడు యేసు ఆ త్రోవను రానియుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి, జక్కయ్య తెలుసుకున్నాడు. ముందుగానే ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కాను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, ఎందుకంటే యేసుక్రీస్తు వెళ్ళినదే జక్కయ్య కోసం, కానీ ఆ విషయం జక్కయ్యకి తెలియదు. ప్రియ సోదరి సోదరులారా, ఈ దినాల్లో కూడా, ఈ దినము కూడా, ఈ క్షణములో కూడా మనకు కూడా తెలీదు ప్రభువు మన కొరకు వస్తున్నాడు, మన కొరకు ఆయన వచ్చి ఉన్నాడు. మన హృదయాల్ని మార్చటానికి, మన ఆత్మలను స్వస్థపరచటానికి, ఇదిగో మన యొక్క ఆత్మలకు పట్టినటువంటి ఆ రోగాన్ని తీసివేయటానికి, మనకి మార్పును, మారు మనసును దయచేయటానికి ఆయన వచ్చి ఉన్నాడు. జక్కయ్య కూడా, జక్కయ్య దగ్గర కూడా యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, చూడండి, యేసు ఎవరో పెద్ద పేరున్నటువంటి వారు, అందరూ ఆయన గురించి చెప్పుకుంటున్నారు అని చూడటానికి వెళ్ళినటువంటి జక్కయ్యని యేసుక్రీస్తు వారు పిలిచేటప్పటికి చూడండి, మనం కూడా పేరు పలుకుబడులు గొప్ప వ్యక్తి కనుక మనల్ని పేరు పెట్టి పిలిచారనుకోండి ఎట్లాగుంటుంది? ఒక ముఖ్యమంత్రి లేకపోతే ప్రధానమంత్రి అందరిలో మన పేరెట్టి పిలిచినప్పుడు ఎలాగుంటుంది? ఏంటి నేను చూడటానికి వెళ్ళినటువంటి ఈ వ్యక్తి నన్ను పిలుస్తున్నారు అని ఆశ్చర్యపోతాం. మనకి ఇంకెలాగైపోతుంది, మనకు కూడా పేరు వచ్చేస్తుంది. ఇదిగో జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. ఎందుకు? ఇతడు పేరున్నటువంటి వ్యక్తి, గొప్పవాడు అని చేర్చుకున్నాడు. అదే కనుక పేదవాడైతే చేర్చుకుంటామా? ఒక సెలబ్రిటీ వస్తే మీ ఇంటికి వస్తానంటే మనం మన దగ్గర ఉన్నా లేకపోయినా ఎంత హడావుడి చేస్తామో. ఇదిగో జక్కయ్యను కూడా అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయన చేర్చుకున్నాడు. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళినని చాలా సనుగుకొనిరి. అయ్యా, ఎంతమంది ఉన్నామే మనం, ఇంత ధనికులము, మంచి పేరున్నటువంటి వారము, ఈ పాప అయినటువంటి జక్క ఇంటికి వెళ్ళారంటే అనేక మంది అనుకుంటున్నారు. ప్రియ సోదరి సోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, వైద్యుడు అనారోగ్యంగా ఉన్న వారికి ఇదిగో చీకటిలో చీకటిగా ఉంటే అక్కడ వెలుగు కావాలి. వెలుగున్న చోట మనకేం అవసరం లేదు కదా, కనబడుతుంది. కనబడిన చోటే మనం లైటు వేసుకుంటూ ఉంటాం కదా. చీకటిలోనే కదా మనం వెలుగును ఉంచుకుంటాము, లైట్ వేసుకుంటాం. అంటే ఆ చీకటిని పారద్రోలడానికి. ఇదిగో పాపంలో ఉన్నటువంటి మార్పు లేనటువంటి రోత జీవితం జీవిస్తున్నటువంటి జక్కయ్య ఇంటికి జక్కయ్యని బాగుపరచడానికి, ఆ పాత రోత జీవితాన్ని తీసివేసి ఇదిగో నూతనమైనటువంటి కొత్త జీవితాన్ని ఇవ్వటానికి ప్రభువారు జక్కయ్య ఇంటికి వస్తే, జక్కయ్య అయితే ఈయన ఒక పెద్ద పేరున్నటువంటి వ్యక్తి అని ఆయన చేర్చుకున్నాడు. అయితే జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, ఎప్పుడైతే చూడండి ఈ దినాల్లో కొంతమంది వాక్యం చెప్పినప్పుడు మనం ఆ వాక్యాన్ని బట్టి మన హృదయాన్ని, మన మనస్సుని, మన ఆలోచనల్ని మార్చుకుంటూ ఉంటాం. అవును కదా? ఈ లోకంలో మంచి మంచి దేవుని యొక్క వాక్యాన్ని ఎంతో బలంగా చెప్పేటువంటి గొప్ప దైవ సేవకులు ఉన్నారు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఉన్నారు, అనేక మంది ఉన్నారు. సత్యాన్ని చెప్పేటువంటి వారు, సత్యంలోనికి నడిపించేటువంటి వారు, తీయటి మాటలు చెప్పకుండా ఇదిగో సిలువ వేయబడినటువంటి క్రీస్తుని గురించే బోధించేటువంటి అనేక మంది దైవ సేవకులు ఉన్నారు. అటువంటి దైవ సేవకులు చెప్పినప్పుడు విశ్వాసులు ఆ వాక్యానికి లోబడి వారు మార్పు చెందుతారు, మారు మనసు పొందుతారు. చూడండి, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు దేవుడిచ్చినటువంటి జీవ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాలు చెప్పినప్పుడే వారు మారుతూ ఉంటే, జక్కయ్య ఇంటి దగ్గర ఆయన ఎవరైనా బోధకుడు, బోధించేవాడు. ఆయన బోధ చేస్తే వేల మంది మారిపోయేవారు, అనేక వేల మంది ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉండేవారు. మరి ఈ లోకంలో ఉన్నటువంటి దైవ సేవకులే వాక్యాన్ని చెప్పినప్పుడు అనేక మంది మారుతున్నారు కదా. మరి దేవాతి దేవుడు, ప్రభువులకు ప్రభువు ఆయన జక్కయ్య ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒక రోజంతా మరి ఆయన బోధ చేయకుండా ఉంటాడా? బోధ చేశాడు కనుకే జక్కయ్య మనసు, జక్కయ్య పాత జీవితాన్ని విడిచిపెట్టేశాడు, కొత్త జీవితాన్ని ఆయన ధరించుకున్నాడు, కొత్త జీవితంలోనికి ఆయన ప్రవేశించాడు. చూడండి, మనకు పుట్టినరోజు వస్తే కనుక నూతన సంవత్సరంలోకి, కొత్త సంవత్సరంలోకి కొత్త జీవితం అడుగుపెట్టామంట. లేకపోతే వివాహం అయినట్లయితే కొత్త జీవితాన్ని వీరు ప్రారంభిస్తున్నారు, నూత నూతన దంపతులు అని అంటారు. అంటే కొత్త జీవితాన్ని ప్రారంభిస్తున్నారండి. చూడండి, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు జక్కయ్య ఇంటి దగ్గర రోజంతా ఉన్నారో బోధ చేశాడు. ఆయన ఆ బోధకి జక్కయ్య మారాడండి. ప్రభువారు బోధిస్తే మారకుండా ఎవడుంటాడు? అందుకే జక్కయ్య అంటున్నాడు, నిలబడి ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. మనమైతే మారిపోయినట్లుగా ఏదో నేను దాన ధర్మాలు చేస్తున్నానని చెప్పేసి ప్యాకెట్లు ఇస్తారు, వీడియోలు తీసుకుంటారు, ఏదో చేస్తారు, ఓకే మంచిది. కానీ మనం చేసేది దేవునికి. అంటే కొంతమంది చేస్తారు, ఈ వీడియోని చూసి వేరే వాళ్ళైనా సరే స్పందిస్తారు అన్న ఉద్దేశంతో మంచిది. కానీ కొంతమంది అదే పనిగా నువ్వు ఇంక చిన్నది ఇచ్చినా సరే ఫోటోలు, చిన్నది ఇచ్చినా సరే వీడియోలు. మరి దేవుడు అన్ని చేసాడంటే ఆయన దగ్గర వీడియో లేదనా? ప్రపంచమే ఆయన చేతిలో ఉన్నది, ఆయన చూపించుకోవసరం లేదు ఏదిని. ఇదిగో జక్కయ్య అయితే మనమైతే ఏదో కొద్దిగా ఇచ్చి ఎంత చూపిస్తూ ఉంటాం మనం. మనం ఆ విధంగా చేయకూడదు. నువ్వు ఇచ్చావా నిజంగా కుడి చేత్తో ఇస్తే ఎడం చేతికి తెలియద్దు అన్నాడు దేవుడు. అది నిజమైనటువంటి అర్పణ ఇవ్వటం, ఒకడికి సాయం చేయటం దేవుడు కోరుకునేది అదే. మనమేమో ఎంత ఇస్తే ఎంత చూపించి చేస్తాం. ఇప్పుడు సోదరి సోదరులారా, అంటే కొద్దిమంది ఉన్నారు, వారైతే చేస్తారో, వారు గొప్పలకు వెళ్ళరు, చూపించుకుంటానికి వెళ్ళరు. ఇదిగో జక్కయ్య కూడా ఏదో పేరుకే లేకపోతే చూపించుకుంటానికే కాదు, కానీ హృదయపూర్వకంగా. ఎందుకనంటే పాత జీవితాన్ని విడిచిపెట్టాడు, కొత్త జీవితంలోనికి వచ్చాడు. దానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే ఆయన ఎదురుగా నిలబడి ఉన్నాడంటే మార్పు చెందాడు, అతని యొక్క ఆత్మని స్వస్థపరుచుకున్నాడు.
ఆ భాగ్యం మనం కూడా దక్కించుకున్నట్లయితే, దేవుని యొక్క వాక్యాన్ని వినినట్లయితే, ఇదిగో అది మన హృదయాల్ని శోధిస్తుంది. మన హృదయాలు కనుక వాక్యం శోధించకపోతే మనం వింటాం, విడిచిపెట్టేస్తాం. ఆ విధంగా కాకుండా ఇదిగో ఆయన అంటున్నాడు, ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్ద నేను అన్యాయముగా దేనినైనా తీసుకుని యెడల అతనికి నాలుగంతల మరలా చెల్లించుతానని ప్రభుతో చెప్పాను. ఒకవేళ నేను అన్యాయంగా తీసుకున్నట్లయితే, అయ్యో నేను అన్యాయంగా నేను మాట్లాడానే, అన్యాయంగా వీని తిట్టానే, మనం కూడా అనుకుంటాం కదా కొన్నిసార్లు, మన మనస్సాక్షి గద్దిస్తుంది. అప్పుడే అయ్యో నేను ఈ విధంగా చేయకూడదు, ఈ మాట అన్నానే అని నీలో ఎప్పుడైతే ఆ గద్దింపు వస్తుందో నీలో ప్రేరేపణ కలుగుతుంది. అయ్యో నేను చేసేది మంచిది కాదు, నేను మార్పు చెందాలనుకుంటాం. అప్పుడే మార్పు చెందుతాం, మన హృదయాన్ని మార్చుకుంటాం. జక్కయ్య కూడా దేవుని యొక్క వాక్యాన్ని విన్నాడు, ప్రభువారు బోధించారు కనుక అతని మనసును మార్చుకున్నాడు. నిజంగా పాత జీవితాన్ని విడిచిపెట్టాడు, కొత్త జీవితాన్ని ఆయన ధరించుకున్నాడు. అందుకే ప్రభువారు అంటున్నారు, ఇత అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిన్నది. ప్రియ సోదరి సోదరులారా, మనలో మార్పు లేకుండా, మారు మనసు పొందకుండా బాప్తిసం తీసుకున్నంత మాత్రాన అది నిజమైనటువంటి రక్షణలోనికి నడిపించదు. చూడండి, బైబిల్ గ్రంథంలోని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, గారిడీ చేసినటువంటి సీమోను కూడా ఫిలిప్పు గారు చెప్పేటువంటి వాక్యాన్ని విని, అమ్మో నేనే పెద్ద ఏదనుకున్నాను, నన్ను చూసి వీళ్ళందరూ విభ్రాంతి చెందేశారు, అమ్మో అసలైనటువంటిది నేను కాదు, ఈయన అద్భుతాలు చేస్తున్నాడు అని ఫిలిప్పు గారు వాక్యాన్ని విని బాప్తిసం పొందాడు. కానీ బాప్తిసం పొందినా అతనికి మారు మనసు లేదు. యెరూషలేము నుండి పేతురు గారు వారు వచ్చినప్పుడు మరి ఇదిగో ఎవరైతే బాప్తిసం పొందుకున్నారో వారి మీద నుంచి చేతులు ఉంచినప్పుడు వారు పరిశుద్ధాత్మను పొందుకుంటారు. ఈ యొక్క గారడీ చేసినటువంటి సీమోను అంటాడో, ఇదిగో నేను కూడా ఎవరి మీద చేతులు ఉంచినా ఆ శక్తి నేను కూడా పొందుకున్నట్లు ఈ ధనాన్ని తీసుకుని నాకు కూడా అధికారాన్ని ఇవ్వండి అంటాడు. అందుకే పేతురు గారు అంటారు కదా, అపోస్తుల కార్యంలో ఉంటుంది మనకి ఇది. పేతురు గారు అంటారు, ఇదిగో దేవుని ఎదుట నీ హృదయము సరైనది కాదు, నువ్వు ఎక్కడైనా సరే మార్పు చెంది మారు మనసు పొందుకో, నువ్వు నీ వెండి నీతోటే నశించును గాక అని అంటాడు. అవును కదా, మనం మార్పు చెందకుండా మారు మనసు చెందు పొందకుండా బాప్తిసం పొందినంత మాత్రాన నువ్వు నడిపింపబడవు. ఈ వ్యక్తి కూడా అంతే కదా. అయితే మనలో మార్పు రావాలి, మారు మనసు పొందాలి. జక్కయ్య మారు మనసు పొందాడు. ఇదిగో నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది. నిజంగా మనకు రక్ష మనం రక్షించబడినట్లయితే అనేక మందిని మనం కూడా రక్షిస్తాం.
ఆ బలాన్ని పొందుకుంటాం, ఆ శక్తిని పొందుకుంటాం. అందుకే నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పాను. అవును, ఎవరైతే కనుక ఈ లోకంలో నశించిపోతున్నారో అటువంటి వారిని రక్షించడానికే ప్రభువారు వచ్చారు. ప్రియ సోదరి సోదరుడా, నేను రక్షించబడిపోయాను అని నువ్వు చెప్పుకుంటున్నావేమో, కానీ నీలో రక్షణ లేకపోతే, నీలో విశ్వాసం లేకపోతే, నమ్మకం లేకపోతే, భయం లేకపోతే, భక్తి లేకపోతే దేవునికి మనం ఎంత ప్రార్థన చేసినా పాపుల యొక్క మనవి ఆయన ఆలకింపడని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. కనుక మనందరము కూడా జక్కయ్య ఏ విధంగా అయితే మార్పు చెందాడో, మారు మనసు తెచ్చుకున్నాడో, నిజమైనటువంటి మార్పు పొందాడో, అట్టి రీతిగా మనం కూడా మన హృదయాన్ని గనక మనం పరిశీలించుకుని వాక్యము ద్వారా పరిశీలించుకున్నట్లయితే దేవుడు నూతన మనసును మనకు అనుగ్రహిస్తాడు. పాత రోత జీవితాన్ని జక్కయ్య విడిచిపెట్టేశాడు. ఎందుకంటే పాత జీవితానికి కొత్త జీవితానికి మధ్యలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఉన్నారు. ప్రభువా, నాకు కొత్త జీవితాన్ని ఇవ్వు ప్రభువా అని మనం అడిగినట్లయితే ఈ సమయంలో దేవుడు మన జీవితాన్ని మారుస్తాడు. రూపాంతరం చెందే విధంగా, అంటే మార్పు చెందే విధంగా మన మనసు, మన ఆలోచన, మన ప్రవర్తన దేవుడు కార్యం చేయగలడు. చూడండి, మనం ఇన్ని దినాల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి వాక్యాన్ని వింటున్నామే, ఒక మంచి ప్రవర్తన కలిగి జీవించలేకపోతున్నాం, మంచి ఆలోచన కలిగి నిజమైనటువంటి క్రైస్తవులుగా మనం జీవించలేకపోతున్నామే. కానీ ఒకే ఒక్క రోజు ప్రభువారు జక్కయ్య ఇంటి దగ్గర ఉంటేనే జక్కయ్య మారిపోయాడు. మరి మనం ఇన్ని సంవత్సరాల నుంచి వాక్యాన్ని వింటున్నామంటే మనం మారకపోతే ఆయన ఎంత బాధపడతాడు. కనుక వాక్యాన్ని విని గ్రహించి మనం కూడా మార్పు చెందుదాం. దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, జక్కయ్య తండ్రి ప్రభా తన జీవితాన్ని మార్చుకున్నాడు. పాత జీవితాన్ని విడిచిపెట్టి కొత్త జీవితంలో ప్రవేశించాడయ్యా. మేము కూడా మార్పు చెంది మారు మనసు పొంది ప్రభా. ఇదిగో తండ్రి, వాక్యము ఎంతో విలువైనదయ్యా. ఇదిగో తండ్రి, అది ప్రాణాత్మలను ప్రభా, కీళ్ళను కూడా ప్రభా, మూలుగులు సైతం ప్రభా అది లోపలికి చొచ్చినను సెలవుస్తున్న ప్రభా. అవును తండ్రి, ఎటువంటి ఖడ్గము కంటే వాడుగలదు ప్రభా నీ వాక్యము. అవును కదా, అటువంటి ఖడ్గాన్ని ప్రభా మేము పట్టుకుని ఈ లోకాన్ని జయించడానికి మేము మార్పు చెంది మారు మనసు పొందుకుని నీకిష్టమైనటువంటి బిడ్డలుగా ప్రభా నూతన ఆత్మను ప్రభా మేము పొందుకుని, నూతన మనసును మేము పొందుకొని, నూతన జీవితాన్ని మేము పొందుకొని ఇదిగో దేవా అనేక మందికి మాదిరికరంగా మమ్మల్ని జీవింపచేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.